హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మేము ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నామండి. అంటే మా పాప చేస్తానంది. నేనైతే ఇంకా తనకి కావలసిన ప్రాసెస్ ఇంకా మనం అన్నీ రెడీ చేసిస్తే వాళ్ళైతే తృప్తిగా చేసుకుంటారు కదా. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనము చే చేయిస్తానంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. సో ఆ దేవుడి సంకల్పం తనకు కూడా వచ్చిందనుకుంటా, అందుకోసమే తను కూడా చేస్తానస అంటే నేనైతే ఇంకా ఓకే చెప్పేశాను. ఇంకా ముందుగా అయితే ఒక సంకల్పం అనుకొని పూజ స్టార్ట్ చేయాలండి. పూజకు కావలసిన వస్తువులన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటే ఇంకా ఆ రోజు ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎవరైనా కూడా చేసుకోవచ్చండి. మీకు సందేహ సందేహం రావచ్చు, ఈజీగా చేసుకునే వ్రతం. ఒక పీఠం తీసుకొని దానికి పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసుకోవాలి. ఒక ఒక బ్లౌజ్ పీస్ కూడా అవసరం అవుతుందండి పీఠం మీద వేసుకోవడానికి. అది ఎరుపు కలర్ అయినా పసుపు రంగు అయినా బాగుంటుంది. సో దానికైతే ఆ పీఠానికి ఇంకా ముగ్గంతా వేసుకున్నాక ఇంకా మనము బ్లౌజ్ పీస్ అయితే ఇంకా దానికి సెట్ చేసుకునేలాగా దానంతా పరుచుకోవాలండి. ఇంకా తర్వాత కొన్ని బియ్యం వేసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని చిత్రపటాన్ని అయితే పెట్టుకోవాలి. చిత్రపటానికి కూడా ఇంకా మనము బొట్లు కూడా పెట్టేసుకొని అక్కడ పెట్టేసుకోవాలి. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం అండి. ఇది కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే స్వామివారు అలంకరణ ప్రియుడు కాబట్టి చక్కగా పూలతో అలంకరించుకోవాలి. కలశం ఉన్నవాళ్ళు కలశం కూడా పెట్టుకోవచ్చు. కలశానికి ముందుగా అయితే రాగి చెంబు ఏదైనా తీసుకొని దానిలో వాటర్ అయితే వేసుకోవాలండి. దాంట్లో ఇంకా వాటర్లో కుంకుమ, పసుపు, ఒక కాయిన్ అయితే వేసుకోవాలి. కొబ్బరికాయకు పసుపు రాసుకొని నామాలు కూడా పెట్టుకోవాలి. ఐదు తమలపాకులు పెట్టుకొని ఒక బ్లౌజ్ పీస్ని మడత పెట్టి త్రిభుజాకారంలో చేసుకొని కలశం అయితే పెట్టుకోవాలండి. ఇది వంతెన ఉన్న వాళ్ళు పెట్టుకోండి, మీ ఇష్టం అది. ఇంకా కలశం అయితే ఇంకా ఆ తర్వాత అయితే మనము గణపతి పూజ కోసం అయితే పసుపు గణపతి చేసుకోవాలి. లేదంటే మన దగ్గరే గణపతి ప్రతిమ ఉంటే అది పెట్టుకోవచ్చు. ఇంకా పిండి దీపాలు కూడా చేసుకోవాలి కదా. ముందుగా అయితే మనం బియ్యం పిండిని తీసుకొని దానిలో అయితే ఆవు పాలు, బెల్లము, అరటిపండు ముక్కనైతే వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పగుళ్ళు రాకుండా ఉండడానికి పిండినైతే పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే చక్కగా వస్తాయి. ఆ పిండిని ఒకే షేప్లో రావాలి అనుకుంటే మీ దగ్గర చిన్న గ్లాస్ లాంటిది ఉంటే దాంట్లో పిండిని అందులో అయితే పెడితే ఒకటే సైజులో వస్తాయండి. సో అలా అయితే ట్రై చేయండి. అన్నీ ఒకే సైజులో ఉంటే చాలా బాగుంటాయి కదా. సో అలా ట్రై చేయొచ్చు.
లేదంటే ఇంకా మనం చేత్తో చేస్తా అంటే ఇంకా అది కూడా మన ఇష్టం అండి. ఆ తర్వాత దాంట్లో పెట్టేసుకున్నాక చిన్న కర్ర ముక్క ఉంటుంది కదా, మనము పప్పు రుద్దేది అది ఉంటుంది కదా, దాంట్లో మిడిల్ పార్ట్లో పెట్టేస్తే ఇంకా ఓల్లాగా మనకు చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ ఒకే సైజులో వస్తాయి. మిడిల్లో అయితే రంధ్రం కూడా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది చూడటానికి. చాలామందికి అయితే పిండి ప్రమిదలు రావట్లేదు, ఇంకా పగుళ్ళు వస్తున్నాయి అంటారు కదా. సో ముందుగా అయితే పీటిని అలా నానబెట్టుకుంటే అయితే ఇంకా మనకు ఒక వీక్లో కాకపోయినా ఇంకో వీక్లో అయినా కరెక్ట్గా వస్తాయండి. ఇంకా అలా అవన్నీ చేసుకున్నాక ఆ పిండి ప్రమిదలకు గంధంతో నామాలు ఇంకా కుంకుమ బొట్టు కూడా పెట్టుకొని ఇంకా ఒక తమలపాకులో ఆ ప్రమిదలు చక్కగా పరుచుకోవాలి, అలంకరించుకోవాలి. ఆ పిండి ప్రమిదల్లో మనము ఆవు నేతితో కానీ ఇంకా నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు. ముందుగా అయితే ఇంకా మనము ఆవు నేతితో వెలిగించాలనుకుంటే అందులో అంతా పోసేసేసి ఇంకా మనము దాంట్లోనే జవ్వాది పౌడర్ అని ఇది షాప్లో దొరుకుతుందండి. ఇంకా అది ఎందుకంటే సువాసన భరితంగా ఉంటుంది కాబట్టి ఇంకా చాలా ఇదిగా అయితే ఉంటుంది. సో అదైతే వేసుకోండి. ఇంకా ఆ తర్వాత పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. పచ్చకర్పూరం అంటే ఇంకా మనం ఒత్తులకి అలా తాల్చుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఆయిల్ వేసేసుకున్నాక దీనికి కావలసిన ఒత్తులు ఎన్ని కావాలంటే ఇంకా ఏడు ఒత్తులు చేయాలండి. ఇంకా అవి ఎందుకంటే చిన్న సైజులో తీసుకుంటే ఒత్తి అయితే ఇంకా మనకు తగ్గట్టుగా వస్తుంది. ఎందుకంటే చాలా లావుగా ఉన్నాయి తీసుకుంటే మనకు ఒత్తి పెద్దగా వచ్చి ఇంకా కరెక్ట్గా వెలగ వెలగవు. సో అందుకోసమని మనము చిన్న దారాలు లాంటివి ఒత్తులు తీసుకుంటే చాలా బాగా వెలుగుతాయి. ఇంకా ఆ తర్వాత మనము ఏకహారతితో అయితే దీపాలు వెలిగించాలి. అగ్గిపుల్లతో అయితే అస్సలు వెలిగించకండి. ఇంకా ఇవైతే ఏకహారతి అయినా సరే ఇంకా మనము అగరబత్తి అయినా కూడా తీసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకా మనము ప్రసాదానికి విషయానికి వస్తే స్వామివారికి నువ్వులతో చేసిన లడ్డూలను మనకు ఎంత ఓపిక ఉంటే అన్ని ప్రసాదాలు చేసుకోవచ్చండి. లేదంటే ఇంకా మనకు శక్తి మేర పండ్లు కూడా పెట్టుకోవచ్చు. సో మనకి ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకుంటే బెస్ట్. ముఖ్యంగా అయితే స్వామివారికి నల్ల నువ్వుల ఉండలంటే చాలా ఇష్టం అండి. అవి కంపల్సరీగా ఉండేలాగా చూసుకుంటే బెస్ట్. ఇంకా అవి కాకపోతే నల్ల గ్రేప్స్ కూడా దొరుకుతాయి కదా, ఇంకా అవి కూడా పెట్టుకోవచ్చు. మనకు కావలసిన అంటే ఫస్ట్ డే అయితే ఇంకా ఏడు ప్రసాదాలు అలా చేసుకోవచ్చు. మన మన ఓపికే అండి ఏదైనా. ఇది చెయ్యమని దేవుడు ఏం అడగడు. మన భక్తి, మన ఇష్టము, మనం ఇలా స్వామివారికి పెట్టుకోవాలనే ఆశతోటి మనం ఇవన్నీ చేసుకుంటాము.
దేవుడు వచ్చేసి అయితే ఏం తినడు కదా, ఆయనకు కావాల్సింది భక్తి. ఎంత వెలిగి ఎంత భక్తిగా చేశామన్నదే చూస్తాడు తప్పితే ఎన్ని రకాలుగా చేశారు అనేది ఎవ్వరు చూడరు. సో మనం అంత రిస్క్ తీ తీసుకోకుండా మనకు ఎంతవరకు ఓపిక ఉంటుందో అంతవరకు అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత పూజ చేసేటప్పుడు పసుపు రంగు శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఈ పూజ వల్ల అనేక ఆరోగ్య బాధలు, రుణ బాధలు, సొంత ఇంటి కల కూడా నెరవేరుతుందండి. మనసులో గట్టిగా ఆ స్వామివారిని మనసులో తలుచుకుంటే ఆ ఏడు వారాలు తిరిగేలోపే మీ కల నెరవేరుతుందండి. తప్పకుండా మనం ఈ వ్రతం అయితే ట్రై చేయడానికైతే చూడండి. ఈ ఏడు వారాలు కంటిన్యూషన్గా కుదరకపోతే, అంటే ఆడవాళ్ళకి పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ నెక్స్ట్ వీక్స్ కూడా చేయొచ్చండి. ఇంకా ఆ వారం వదిలేసి మళ్ళీ ఆ నెక్స్ట్ వీక్ అనమాట. ఇంకా అలా అయితే చేసుకోవచ్చు. దీనికి అంత ఇబ్బంది పడే విషయం అయితే ఏమీ లేదు. ఇంకా ముందుగా అయితే మనము గణపతికి అయితే పూజ చేసేసేయాలి. ఇంకా ఆ తర్వాత గోమి గోవిందనామాలు, ఇంకా స్వామివారి వ్రతకథ అయితే చదువుకోవాలండి. ఈ పూజలో ఇంకా లక్ష్మీదేవిని కూడా పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరం కూడా చ చదువుకోవాలి. పూజ అయ్యాక ఒక్కరికి తాంబూలము లేదా అతిథికి భోజనం కూడా పెట్టొచ్చండి. ఇంకా మన శక్తి కొలది ఆఖరి వారము తొమ్మిది తొమ్మిది నైవేద్యాలు చేసుకొని అతిథులను పీల్చుకొని భోజనం పెట్టి ఇంకా తాంబూలాలు కూడా ఇవ్వచ్చు. ఇంకా మన శక్తి మేర ఈ పూజలో అయితే ఇంకా దంపతులకు తాంబూలం ఇస్తే అయితే చాలా మంచిది. ఇంకా తొమ్మిది వార ఎనిమిది వారాల తర్వాత ఇంకా మనము అలా ఏడు మంది దంపతులకైతే ఇంకా మనము తాంబూలాలు కూడా ఇవ్వచ్చండి. ఇంకా అలా కుదరకపోతే మాత్రం ఇంకా మనము టెంపుల్లో అన్నదానానికి కూడా ఇంకా అలా సెవెన్ సెవెన్ కేజెస్ పప్పు, రైస్ అలా కూడా ఇవ్వచ్చు. ఇంకా అలా కూడా మనము ఇవ్వచ్చండి ఇంట్లో కుదరకపోతే. ఇంకా ఆ తర్వాత మనము ముడుపు విషయానికి వస్తే తిరుపతికి వెళ్తామని మనము వ్రతం కంప్లీట్ అయ్యాక ముడుపుని అక్కడ హుండీలో స్వామివారికి అయితే సమర్పించవచ్చు. ఇంకెందుకంటే మనము ముడుపు ఎలా కట్టాలో ఏంటో నేను అవి చెప్తాను. ముడుపు ఎలా కట్టుకోవాలంటే ఒక తెల్లని వస్త్రం తీసుకొని దీనికి ఇంకా పసుపు కలుపుకొని ఆ వస్త్రాన్ని అయితే పసుపు దాంట్లో ముంచాలండి. ఇంకా ఆ తర్వాత ఎందుకంటే పసుపు శుభానికి సూచిక కాబట్టి ఆ క్లాత్నైతే కొంచెం సేపు ఆరబెట్టుకొని దాంట్లో కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ, తులసి దళాలు అండ్ పచ్చకర్పూరము, జవ్వాది, ఎనిమిది యాలకులు, ఏడు యాలకులు సారీ ఏడు యాలకులు, ఏడు లవంగాలు అండ్ ఏడు ఖర్జూరాలు అయితే వేసేసేయాలండి. మన శక్తి కొలది ఎంత మనకు మనీ మనం ఎందుకు ఎంత ముడుపు కట్టుకుంటామో అంత మనీ అయితే వేసేసుకొని ఇంకా ఆ మూటనైతే మూడు ముళ్ళు వేసుకోవాలండి. ఇంకా అలా కట్టుకున్న వస్త్రానికైతే గోవిందనామాలు కూడా ఇంకా మనము గంధంతో అలా నామాలు అయితే పెట్టుకోవాలండి. ఇంకా అలా చేసినాక ఇంకా మనము ఆ ముడుపునైతే మనము స్వామివారి దగ్గర పెట్టి అయితే పూజ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఎనిమిది వారాలు అయిపోయినాక, ఇది అయితే మొత్తం ఏడు వారాలు వడ్డీతో కలిపి ఎనిమిది వారాలు అయితే చేస్తారు. ఇంకా ఇది తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడైతే హుండీలో వేసేసేయచ్చు. స్వామివారిని దర్శించుకొని మనసులో గట్టిగా మనం అనుకున్న సంకల్పాన్ని చెప్పుకోనైతే ఇంకా మనమైతే గట్టిగా అనుకుంటేనే జరుగుతుంది. సో మనమైతే ఇంకా దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇంక ఇలా అయిపోయాక ఇలా ఎన్నో వ్రతాలు చేస్తుంటాం కదా, నాకైతే ఈ ఏడు వారాల వ్రతం అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా. నేను అవన్నీ చదువుకున్నాక అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అది చూసి మా పాప కూడా చేసుకుంటాను అంటే ఇంకా నేను ఓకే అనేసానండి. ఇంకా దీనికైతే ఏ నియమాలు అయితే పాటించాల్సిన అవసరం లేదు. ఇంకా మనమైతే ఇంకా ఆ రోజు ఒక ఉపవాసం ఉండేసి ఈవినింగ్ పళ్ళు పలహారాలు ఇంకేవైనా తినేసేయొచ్చండి. ఇంకా మనం ఇంక ఇందులో ఈ పూజలో ఇంకా మీకేమైనా సందేహం ఉంటే మాత్రం నాకైతే ఇంకా కామెంట్ చేయండి. ఇదండి ఏడు శనివారాల వ్రతము. ఆ స్వామివారి అనుగ్రహం మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.